ఏమే, నీకు విషయం తెలుసా? నిన్న రాత్రి నాకు కూడా ఒక కలొచ్చింది.
ఆహా, ఏమిటి ఆ కళ?
నా కల్లో గుర్రం మీద సింథాల్ సోప్ అడ్వర్టైజ్మెంట్కి వెళ్తున్న వినోద్ ఖన్నా టక్కున గుర్రానికి బ్రేక్ వేసి కిందకి దూకి నా దగ్గరికి వచ్చి అన్నాడు.
ఏమన్నాడు?
నిన్ను ప్రేమించే మగాడు, నీ ప్రేమని పొందే మొనగాడు రేపు అప్సరా థియేటర్ దగ్గరికి చేతికి పువ్వులు చుట్టుకుని దసరా బుల్లోడు గెటప్ లో వస్తాడు, అతన్నే నువ్వు ప్రేమించు, అతనికన్నా మించు అని అన్నాడు. అందుకే రేపు కాలేజీ ఎగ్గొట్టి అప్సరా థియేటర్లో ఆడుతున్న ఘరానా మొగుడు సినిమాకి వెళ్దామని అనుకుంటున్నాను. ఏ దసరా బుల్లోడితో నాకు రాసి పెట్టుందో ఏమో.
దసరా బుల్లోడి.
భారత రిపబ్లిక్ దినోత్సవ సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తూ భారత రాష్ట్రపతి శ్రీ శంకర్ దయాళ్ శర్మ జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తూ కుల మత వర్గ వర్ణరహిత సామాజిక వ్యవస్థ కావాలని, అటువంటి నవ సమాజ
హాయ్.
ఏ మిస్టర్, ఇక్కడి నుంచి లే.
నిర్మాణానికి నేటి యువత కట్టాలని పిలుపునిచ్చారు.
నిన్నే, please get up.
Free sitting, ఎక్కడైనా కూర్చోవచ్చు నాయన, అక్కడ ఖాళీ ఉంది కూర్చో.
cholera, malaria, టైఫాయిడ్ వంటి అంటువ్యాధుల నుంచి పసిబిడ్డలను రక్షించడానికి ముఖ్యంగా మురికి వాడలో
ఇప్పుడే లేచి వెళ్ళాను, ఇది నా సీటు.
దీని మీద నీ పేరు రాసలేదే.
నివసిస్తున్న పిల్లల కోసం ప్రత్యేకంగా వైద్య విధానం ఉండటం
ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నీ ఫ్యామిలీతో ఉన్నాను.
నీ ఫ్యామిలీయా?
లేకపోతే నీ ఫ్యామిలీయా? చూడు జాంగ్రీ, అనవసరంగా డిస్టర్బ్ చేసావు అనుకో పోలీసులు పిలవాల్సి వస్తుంది. ఏరియా ఎస్ఐ ఎవరో తెలుసా?
లేదు సార్.
మా అన్నయ్య.
మీ అన్నయ్య?
Yeah, it's okay, it's okay.
Sorry sir. అలాగే.
వీళ్ళంతా సినిమాలు చూడడానికి రారు, ఆడపిల్లకి లైన్ వేద్దామని వస్తారు. వయసు పెరిగినా బుద్ధి మాత్రం పెరగలే. దసరా బుల్లోడి గట్టు, షేమ్ టు షేమ్. నీ కల్లో కనపడి చెప్పిన హీరో నేనే.
నోరు మూసుకుని సినిమా చూడు, ఎక్కువగా వాగితే ఉచ్చ లేచిపోద్ది.
అమ్ము, నోరు మాత్రం మూసుకోను, కళ్ళు మూసుకుంటాను, సాంగ్ వేసుకుంటాను.
మీ అన్నయ్య గారు రమ్మన్నారు.
మా అన్నయ్య? ఏ అన్నయ్య?
ఈ ఏరియా ఎస్ఐ గారు
ఓ, నా ఫ్యామిలీ ఏరి.
బయట వెయిట్ చేస్తున్నారు, దయచేయండి.
ఆహా, మీరా?
మీరా కాదు, సక్కుబాయి కాదు, ఈ స్టేషన్కి ఎస్ఐ. అవును, ఇందాక ఎస్ఐ మా అన్న అన్నావు, అది నేనా ఇంకొకడా?
అబ్బే, అన్నా అని మిమ్మల్ని ఉద్దేశించి అనలేదు సార్. కామన్గా బాబు మోహన్ టైప్లో అన్నా అంటే నా అలవాటు సార్.
అలా అన్న అన్నవాడినల్లా బాబు మోహన్తో సహా కోట శ్రీనివాసరావు టైపులో ఈ లాఠీతో పోలీస్ బ్యాండ్ వాయించడం నా అలవాటు.
అబ్బా సార్, మీ అలవాట్లు నా అలవాట్లు భలే కుదిరాయి సార్. సార్ నేను మీ బిడ్డనే అనుకోండి.
నోనో, అన్నే ఖాయం చేసుకుందాం. నువ్వు నా తమ్ముడివే. నీకు ఒక నిజం చెప్పనా? నాకు నీలాగే ఒక తమ్ముడు ఉండేవాడయ్యా. ఉన్నట్టుండి మాయమైపోయాడు, మళ్ళీ కనపడలా.
సింపతి వద్దు, కానీ వాడు ఎప్పుడు నా దగ్గర ఉన్నా ప్రేమగా ఏ దడితే కొనిచ్చేవాడిని. అవును, ఇప్పుడు నువ్వు బిర్యానీ తింటావా బిస్కెట్ తింటావా?
సార్ మీరు వదిలేస్తే నేను ఇలా వెళ్ళిపోతాను.
ఆగు, ఇలారా. నా తమ్ముడు నన్ను ఎదిరిస్తే ఏం చేసేవాడో తెలుసా?
ఏం చేసేవారు సార్?
అలా తిరుగు. ఇది
సార్ ఇదే సార్.
ఎదురు తిరిగితే ఇది, అరిస్తే ఇది,
సార్ సార్ ఎందుకు సార్ కొడుతున్నారు?
ఇలా రెచ్చిపోయాడు అనుకో, ఇలా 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 ఇలా.
Sir sir sir
దీన్నే పోలీస్ బ్యాండ్ అంటారు. సినిమా హాల్లో ఆడపిల్లల పక్కన కూర్చోవడం కోసం పక్క వాళ్ళని లేపేసి ఆడపిల్లలు నేర్పించాలనుకునే నీలాంటి వాళ్లకు ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టక తప్ప తమ్ముడు. ఇంకోసారి ఇలాగే చేసావనుకో బ్యాండ్ బజా దొంగ. ఏం దొంగ?
బ్యాండ్ బజా దొంగ.
అది.
ఎన్ని మీటర్లు కావాలయ్యా?
అయ్య బాబోయ్ ఇరవై ఐదు అండి.
ఇరవై ఐదు. ఒకటి ఒకటి రెండు రెండు మూడు. ఇవాళ తారీఖు ఎంత?
అయ్య బాబోయ్ పద్నాలుగు అండి.
ఆ పద్నాలుగు. ఒరే శేఖరా, నువ్వు పోకరా. పద్నాలుగు, పదిహేను, పదిహేను, పదహారు, పదహారు. ఆ కుర్రోడెవరయ్యా?
అయ్య బాబోయ్ మా వాడేనండి.
వయసు ఎంత?
అయ్య బాబు ఇరవై రెండు అండి.
ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. నమస్కారం మొదలయ్యారు గారు.
దండలాడి దండ.
శేఖర, కుర్చీ తీసుకొచ్చాయి.
అట్టగా
ఏమప్ప దొంగ బాంబు బాగుంటివే?
భద్ర గారు రాయండి.
ఏమరా శేఖర ఎట్లుంటివే, బాగుంటివే? ఉండప్ప ఉండు. ఏమి బోని వండిదానే కూర్చోప్ప.
ఏమిటి కలెక్షన్ కోసం వచ్చారా?
లేదప్ప అడుక్కు తినేదానికిదా వస్తున్నాయి. మరి లేకపోతే ఏమప్ప కోయంబత్తూరు నుంచి ఇంత దూరం వారం వారం దేనికప్ప వస్తున్నావు? కలెక్షన్ దానే వస్తున్నావు.
నా కలెక్షన్ వచ్చేవారం కదా.
తెలుసప్ప, పోయిన మారు నీ దగ్గర కొంత డబ్బు ఎత్తితేనే ఎంత అది?
పదివేలు
పత్తాయిరం దానే అది ఇప్పుడు ఇస్తున్నా.
ఇవ్వండి.
మురుగా అంత పణం కూడప్ప.
సామే.
ఎంత? పదివేలు దానే? ఒన్ను రెండు. ఏమప్ప అరవందా వస్తా ఉండదు, తెలుగు రానంటా ఉండదు. ఒకటి రెండు మూడు. ఆమా ఈ దినం తేదీ ఎంతరా?
పద్నాలుగు.
పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది. ఆమా నీ వయసు ఎంతరా ఉండును? ఓ డెబ్బై ఉండునా?
ఇలా కనపడుతున్నాను కానీ నాకు ముప్పై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ ఉండవు.
ఏమి ముప్పై ఐదా? ఏమి రాదే?
ముప్పై ఐదు కాదు కదండి, ముప్పై ఆరు.
ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది. ఆమా ఈ మెత్త పొడవు ఎంత ఉండును? ఓ డెబ్బై ఉండునా?
ఐదు తక్కువగా అరవై ఐదు ఉంటుంది.
అరవై ఐదా? ఏమిరా?
అరవై ఐదు కాదు కదండి, అరవై ఆరు.
అరవై ఆరు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది.
అరవై
ఆమా, ఈ సంవత్సరం ఎంతరా?
తొంభై మూడు.
తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది నూరు. ఇదోపా పత్తాయిరం లెక్కించుకో. ఏమిరా చూస్తావే, కోడి గుడ్డు పెట్టే మాదిరి గుడా గుడా చూస్తా ఉండవే, ఏమిరా చూపు?
అలాగా
లెక్కకేమి వచ్చా? నువ్వు అయ్య బాబాయ్ వాడికి ఏమి కొలిస్తావో అమ్మ బాబాయ్ వాడికి నేను అది చేస్తాను. అది కరెక్ట్ అయితే నా లెక్క కూడా కరెక్ట్ తప్ప.
సరదాగా అతనితో కామెడీ చేద్దామని అలా చేశా.
ఏమిరా కామెడీ? కొట్టేస్తున్నా లేదా కొరికేస్తున్నా? పళ్ళు చూస్తావా, ఇంజక్షన్ మాదిరిదా దిగును. ఆమా, ఈ కోయంబత్తూరు మొదలయ్యారంటే ఏమిరా అనుకుంటేవి? కోయంబత్తూరులో నాకు ఆరు ఉన్నవి ఏమిరావి?
బట్టల మిల్లులు, బిల్డింగులు, గోడౌన్లు,
తొమ్మిది ఉన్నవి ఏమిరావి? ఈ ఊళ్ళో మూడున్నవి ఏమిరా? ఇరవై నాలుగు ఉన్నవి ఏమిరా?
లారీలు, బస్సులు.
ఒకే ఒకటి ఉన్నది ఏమిరా అది?
మరి అలాంటిది చెప్పకూడదు.
రే కొట్టేస్తున్నా లేదా కొరికేస్తున్నా, నీ దగ్గర లేనిది నా దగ్గర ఉన్నది ఒకే ఒకటి ఉన్నది ఏమిరా అది? ఏమిరా?
బుద్ధి.
అది వాడి దగ్గర ఉన్నది నీ దగ్గర లేనిది. ఈ మాదిరి చేస్తేవో కొట్టు ముయించేస్తాను, సప్లై నిలిపేస్తాను. ఏమి మోసం చేస్తావు నువ్వా?
ఆ నన్ను మోసం అంటున్నారు. నేను చేసేవన్నీ చిన్న చిన్న కామెడీ మోసాలే. ఆ ఎదురు షాపు శ్రీనివాసరావుని మీరు ఛాంబర్ ప్రెసిడెంట్ చేశారు. అతను డబ్బు విషయంలో ఎన్ని మోసాలు చేస్తున్నాడో మీకు తెలియదు.
శ్రీనివాసరావా? శ్రీనివాసరావు పచ్చ మాట్లాడుతూ ఉండవు ఏమిరా అది? వాడు నిండా మహాత్మా గాంధీ మాదిరి కనపడతా ఉంటాడే.
అతని నిజాయితీ అంతా మీ దగ్గరే. అతను ఎంత మోసగాడో ఈ బజార్లో ఉన్న షాపుల వాళ్ళందరినీ అడగండి చెబుతారు.
అంతేనంటివే?
అంతే.
ఏమప్ప ఇది నువ్వు చెప్పేది నిండా బేజారుగా ఉండదే. సరేప్ప పద.
అది.
ఏమప్ప శ్రీనివాసరావా, వణకమా.
నమస్కారం మొదలయ్యారు గారు, రండి కూర్చోండి.
నమస్కారం అండి.
ఏమే మంచిగా ఉంటివే?
తమ దయ వల్ల.
మురుగా,
ఏమిటి మొదలయ్యారు గారు చిరుకులు పెడుతున్నా వచ్చేసారు?
ఏముందప్ప కలెక్షన్ కోసందా వస్తుని.
దానికేముందండి, రెడీగా ఉంది. పుల్లికోటి గారు రెడీగా ఉందిగా?
అయ్యా రెడీగానే ఉందండి.
మొదలయ్యారు గారు, పెళ్ళిళ్ళ సీజను హడావిడిగా ఉంది, జనం గోల్ చేస్తున్నారు. ఆ స్టాక్ కాస్త తొందరగా పంపిస్తే.
ఇద్దిద్దా శ్రీనివాసరావు, నీతో నాకు నిండా బేజారుగా ఉండదు.
ఏమిటండి,
ఏముందప్ప, ఎప్పుడు చూడు మీ వారం వారం స్టాకు స్టాకు అని పొడుస్తా ఉండవు. అదే ఈ దొంగ బాబు ఏమిది దొరబాబుని చూడు, పోయిన ఏడాది వీడికి స్టాక్ ఇస్తేనే దాన్ని మంచిగా ఇస్త్రీ చేసి బీరువాలో పెట్టాడు తప్ప వీడు అమ్మనే అమ్మడు.
ఎందుకు అమ్మరండి? అమ్ముతారండి, కానీ జనమే కొనరండి. ఆయన పర్వతాలాంటిది.
నోరు మూసుకొని ఆ బ్రష్ అయ్యి.
ఇదిగోండి రెండు లక్షలు.
లెక్క పెట్టుకోండి.
నీ దగ్గర లెక్క పెట్టే పనే లేదప్ప, నిండా మంచి మనిషివి. ఆమె శ్రీనివాసరావా, ఓ చిన్న పని చేసి పెడుతువా?
ఏంటి?
ఏమి లేదు, నాకు కొంచెం బయట పని ఉండదు. ఇంత డబ్బు బయటికి తీసుకుపోయేది కష్టం. పని పూర్తయ్యాక పోతా పోతా పూడ్చుకుపోతానే. ఇదో ఇంత రెండు లక్షలు కదప్ప. డే ఇప్పుడు ఇదిలో ఎట్టు లక్షం ఎనిమిది లక్షలు ఉందప్ప. ఈ రెండు లక్షలతో మొత్తం పత్తు లక్షం.